నీవేరా నా మదిలో దేవా తిరుమలవాస శ్రీ వెంకటేశ, కొలిచే భాగ్యము నాదేరా, నీవేరా నా మదిలో. ఎంతో మధురం నీ శుభనామం, జగతికి మూలం నీ దివ్య రూపం. ఎంతో మధురం నీ శుభనామం, జగతికి మూలం నీ దివ్య రూపం. ఆశల పూలే దోసిట నింపి, ఆశల పూలే దోసిట నింపి నిలిచే భాగ్యము నాదేరా, నీవేరా నా మదిలో. గమప ప గమదాద గమనీ నీ నీ మెడలో నా కాంతులు చిందే కాంచనహారం కాలేను నేను. నీ మెడలో నా కాంతులు చిందే కాంచనహారం కాలేను నేను. నీ పదములపై వాలిన సుమమై, నీ పదములపై వాలిన సుమమై కొలిచే భాగ్యము నాదేరా, నీవేరా నా మదిలో. గమప ప గమదాద గమనీ నీ నీ. నా జీవితమే హారతి చేసి నీ గుడి వాకిట నిలిచేను లేరా. నా జీవితమే హారతి చేసి నీ గుడి వాకిట నిలిచేను లేరా. నీ సన్నిధియే నా పెన్నిధిగా, నీ సన్నిధియే నా పెన్నిధిగా మురిసే భాగ్యము నాదేరా, నీవేరా నా మదిలో. దేవా తిరుమలవాస శ్రీ వెంకటేశ, కొలిచే భాగ్యము నాదేరా, నీవేరా నా మదిలో, నీవేరా నా మది.